జై శ్రీరామ్. గురువు ఆసీనుడు కాగానే అందరూ ఒక్కసారిగా లేచి నమస్కారం చేసి కూర్చున్నారు. ఇప్పుడు సత్యనిష్ట గురువు శ్రావణభూతిని చూసి ఇలా అడిగాడు. శ్రావణభూతి, ఇప్పుడు చిత్తవృత్తుల యొక్క నిరోధము అనేటువంటి విషయంపై నీకు ఎంతవరకు అవగాహన కలిగినది, కొంచెం సమస్తం సమగ్రంగా తెలియచేస్తావా అని అడిగాడు. శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, నేను అచంచలమైనటువంటి ఏకాగ్రతతో వింటూనే ఉన్నాను. కానీ అప్పుడప్పుడు నాలో ఏవో సందేహాలు వస్తూ ఉండడంతో ఇలా కొన్ని కొన్ని విషయాలలో సరైన అవగాహన తప్పిపోతూ ఉంది. నిద్రావృత్తి నిద్రావృత్తి అనేది సుఖమైనటువంటిది, సంతోషాన్ని ఇచ్చేటటువంటిది, మనిషికి విశ్రాంతినిచ్చి ఆనందాన్ని ఇస్తుంది, మనిషి ప్రశాంతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది అని చెప్పారు. అయితే మళ్ళీ అందులో కలలు వచ్చి మానవులను భయభ్రాంతుల్ని చేస్తూ అనుమానాలు తావిస్తున్నట్లు ఉంటూ ఉంది. ఈ రెండిటి యొక్క తేడా ఏమిటి అని అడిగాడు. శ్రావణభూతి, నువ్వు గ్రహించాల్సింది నిద్ర. నిద్ర అనేది సుఖ నిద్ర అని అంటారు. సుఖ నిద్ర అంటే ఏమిటంటే పడుకున్న వెంటనే నిద్ర వచ్చేసి ఉదయం తెల్లవారగానే సూర్యోదయానికి ముందు మెలకువ రావడంతో ఈ మధ్యలో ఎటువంటి సందర్భంలో కానీ ఏ సమయంలో కానీ ఎటువంటి నిద్రాభంగం కాకుండా ఉంటే, అంటే నిద్రాభంగం కావడానికి అనేక కారణాలు ఉంటాయి. అనారోగ్య సమస్యల వల్ల కూడా మధ్య మధ్యలో నిద్ర లేచి ఆ యొక్క సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చుంటారు. ఇంకొంతమంది తమ కలిగిన కష్టాలు, తమ పడినటువంటి బాధలు ఇవన్నీ కూడా మధ్యలో గుర్తొస్తూ ఉంటాయి. నిద్ర పోవడం కష్టమవుతుంది. కానీ వారికి వారు కల్పించుకున్నటువంటి దుఃఖాలు, బాధలు అటువంటి లేని వారు పడుకున్న వెంటనే నిద్రపోయి ఉదయం లేవగానే రాత్రంతా చక్కటి నిద్ర పట్టింది అని గ్రహించినప్పుడు వారికి చాలా ఆనందంగాను విశ్రాంతిగాను ఉంటుంది. లేదు ఇలాంటి కలలు, ఇలాంటి సమస్యలు గురించి మధ్యలో మెలకువ వచ్చి గుర్తుకొచ్చి స్మృతిలోకి వచ్చి అవి బాధ పెడుతూ ఉంటే అప్పుడు వారు ఆ నిద్ర ఒక వృత్తిగా మారుతుంది. అంటే చిత్తవృత్తి అక్కడ ఆ సమయంలో కూడా చిత్తం పనిచేస్తూ ఉంది. ప్రశాంతంగా నిద్రపోవాల్సిన పరిస్థితిలో మధ్యలో మధ్యలో లేచి ఏవేవో పిచ్చి ఆలోచనలు, కలలు, పనికిరానటువంటి అనేక సమస్యల గురించి బాధపడడం, ఇవన్నీ కూడా మానవులలో ఉన్నటువంటి భయాందోళనలు. ఆలోచించినంత మాత్రాన, భయపడినంత మాత్రాన ఏమీ జరగదు. జరగాల్సిందేదో దైవ నిర్ణయం జరుగుతూ ఉంటుంది. ఏది జరగకూడదో అది జరగదు.
దాని గురించి మనం ముందుగానే ఆలోచించుకొని భయపడుతూ కూర్చోవడం అంటే ఇది ఆ యొక్క స్మృతి అనేది చేసేటువంటి ఒక మాయాజాలం. ఈ మాయలో పడి అనేక మంది మానసిక స్థితిని కోల్పోయి చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కనుక నిద్రావృత్తి సుఖమైందే, కానీ మధ్య మధ్యలో ఇలాంటి ఆటంకాలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటే, సరైన నిద్ర పట్టకపోతే వారి చిత్తంలో అనేక సంచలనాలు చెలరేగుతున్నాయి. అంటే నీరు, ఒక తొట్టెలో నీరు ప్రశాంతంగా ఉంటే, చలనం లేకుండా ఉంటే అందులో ఉన్న అడుగు భాగాన్ని మనం చూడగలం. అలాగే మనసు కూడా నిశ్చలంగా నిర్మలంగా ఉంటే అంతరాత్మైనటువంటి పురుషుని దర్శనం కలుగుతుంది. అలా కాకుండా ఇలాంటి సన్నివేశాలన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే అసలైనటువంటి జ్ఞానం వారికి అందదు. అంటే సత్యం అనేది బోధపడాలి అంటే మనసు ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి కావాలి. కనుక నిద్రావృత్తి సుఖమయమైంది. ఎప్పుడు ఎటువంటి బాధలు, బాధ్యతలు, ఆలోచనలు, కష్టాలు, దుఃఖాలు మధ్య మధ్యలో వచ్చి లేపి కూర్చొని ఆలోచనిస్తూ నిద్ర పట్టకుండా ఉండడం, ఇవన్నీ అనారోగ్య సమస్యలుగా మారుతాయి. కనుక ఈ నిద్రావృత్తి గురించి గురించి ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా గ్రహించాలి. సమస్యలు లేని వారు ఎవరూ ఉండరు. అయితే సమస్య పుడుతుంది అంటే దానికి వెంటనే ఉపాయాన్ని కూడా ఆలోచించి పెట్టుకోవాలి. ఆ సమస్యను నివారించడానికి సరైనటువంటి ఆలోచన, సరైనటువంటి జ్ఞానం మనం దీర్ఘంగా ఆలోచిస్తే మన యొక్క అంతరాత్మ అయినటువంటి పురుషుడు తాను సరైనటువంటి సలహా ఇస్తాడు. ఆ సలహా పాటించడం వలన వారికి ఉన్నటువంటి బాధలు, సమస్యలన్నీ పోతూ ఉంటాయి. తెలుసుకోలేకుండా అనేక మంది ఇబ్బంది పడుతూ నానా రకాలుగా బాధలు పడుతూ ఉంటారు. మానసిక అశాంతి, మనోవికల్పం, మానసిక ఆ అనారోగ్యం, ఆ అనారోగ్యంతో వైద్యుల చుట్టూ తిరుగుతూ ఉండడం, ఇవన్నీ కారణం నిద్రలో సరైన నిద్ర పోకుండా పోవడం అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. ఎవ్వరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకు విశ్రాంతి సమయం భగవంతుడు రాత్రిపూట చీకటి ఎందుకు ఇచ్చాడంటే హాయిగా ప్రశాంతంగా ఎటువంటి బాధలు బాధ్యతలు అక్కడికి విడిచిపెట్టేసి నిద్రపోయిన తర్వాత లేచి తర్వాత గుర్తు చేసుకుంటే ఆ పనులు సరైనటువంటి సమస్యలు తీరుతాయి. అలా కాకుండా నిద్ర పాడు చేసుకొని మధ్యలో కూర్చొని ఆలోచిస్తూ కూర్చుంటే ఇంకా ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటే అనేక విధాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కనుక శ్రావణభూతి, నీవు నిద్ర అనేదానికి నిద్రలో వచ్చేటువంటి స్మృతి అంటే జ్ఞాపకం, జ్ఞాపకాలు అనేదానికి తేడా బాగా చక్కగా గ్రహించావు.
అని అనుకుంటున్నాను అని చెప్పి తర్వాత చర్చ అక్కడికి ఆపి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.